ఇక విశాఖలో ట్విన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ట్విన్స్ డే సందర్భంగా vఫ్రైడ్ హోటల్లో సెలబ్రేషన్స్ను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన సుమారు 50కి పైగా కవలలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఒకేలాగా ఉన్న కవలల పిల్లలు సైతం పాల్గొన్నారు. కవల పిల్లలుగా పుట్టడం తమ అదృష్టమని అక్కడికి వచ్చిన వారు చెప్తున్నారు. ఒకే రూపమే కాకుండా ఒకేలాంటి భావాలు ఉంటాయంటున్న కవలలతో విశాఖ నుండి మా ప్రతినిధి Avatar Yadav face to face.
విశాఖపట్నంలోనైతే vఫ్రైడ్ హోటల్స్లో ట్విన్స్ డే సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ మనం కనుల విందుగా అంటే ఇద్దరు, ముగ్గురు, నలుగురు ట్విన్స్ అయితే ఇక్కడ మనకి చాలా మంది కనిపించారు. మనతో పాటు మాట్లాడడానికి ట్విన్స్ అయితే మనతో ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం. వాళ్ళు అంటే చిన్నప్పటి నుంచి ఎటువంటి అనుభవాలు జరిగాయి, ట్విన్స్ గా పుట్టడం వల్ల ఎటువంటి గుర్తింపు దొరికింది, మనతో పాటు మాట్లాడాలనుకున్నారు. తల్లి, మీరు ట్విన్స్ అంటే చూడడానికి ఒకేలా ఉన్నారు. అసలు ఎవ్వరూ కూడా మిమ్మల్ని అయితే మాత్రం గుర్తుపట్టే అవకాశం లేదు. ఇంట్లో ఎటువంటి పరిస్థితి ఉంటుందిరా?
ఇంట్లో అయితే గుర్తుపట్టేస్తారండి. అమ్మా నాన్న మరి పెంచారు కాబట్టి వాళ్ళకి చిన్నప్పటి నుండి అలవాటు అయిపోద్ది. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. దూరం నుండి చూసినా కన్ఫ్యూజ్ అవుతారు, లేదా వెనక్కి తిరిగి ఉన్నా సరే కన్ఫ్యూజ్ అయిపోతారు. అప్పుడప్పుడు కాల్స్ లో అయితే ఇద్దరు వాయిస్ ఆల్మోస్ట్ ఒకేలా ఉంటది. సో అడుగుతారు, ఎవరు పెద్దనా చిన్ననా?
బట్ అడుగుతారు, ఎవరు ఏంటి, మీరు పెద్ద చిన్న అని అడుగుతారు.
నీ పేరేంటి? నీ పేరేంటి?
నా పేరు దీక్షిత, తన పేరు దీపిక.
దీపిక.
అంటే మామూలుగా ఇంట్లో మీ మదర్ కానీ ఫాదర్ కానీ పిలుస్తారు కదా, నీ పేరు తనకి, తన పేరు నీకు ఎట్టి పిలిచే సందర్భాలు ఉంటాయా?
అలా లేదు, పెళ్ళలేదు ఎప్పుడు.
లేదు.
పెళ్ళలేదు.
అంటే బయట వరకు ఎలా ఉంటది?
బయట వాళ్ళైతే బాగా కన్ఫ్యూజ్ అయిపోతారు. సో వేరే వేరే క్లాస్ కాబట్టి మా అక్క క్లాస్ వాళ్ళు నన్ను దీపిక అని అనుకోవడం, లేకపోతే నా క్లాస్ వాళ్ళు అక్కని దీక్షిత అనుకోవడం, అలా చాలాసార్లు అయ్యాయి.
లేదా కొన్నిసార్లు ఎవరైతే గుర్తుపట్టలేదు అని అనుకునే వాళ్ళు దీపిక దీక్షిత అని పిలిచేస్తారు అనమాట. ఎవరు పలుకుతారు, ఇద్దరులో ఎవరో ఒకరు పలుకుతారు
పలుకుతారు కదా అని చెప్పి సింపుల్ గా ఉండడానికి వాళ్ళకి అనమాట.
అంటే మీకు ట్విన్స్ అవ్వడం వల్ల ఎటువంటి గుర్తింపు లభించింది?
అంటే అందరిలో స్పెషల్ మేమిద్దరం అనమాట. సో అంటే ఎక్కడో కానీ ఇద్దరు ఉండరు కదా ఇలాగా. సో మా కాలేజ్లో అయితే మేమిద్దరం స్పెషల్. సో అలా అనమాట.
అంటే ఇప్పుడు బేసిక్గా ఇన్ జనరల్గా అయితే అమ్మాయిలు అనుకోండి, అందంగా ఉంటే కానీ చూడరు, అందంగా లేదా పొడుగ్గా ఏదో అట్రాక్టివ్గా ఉంటే చూస్తారు. కానీ ట్విన్స్ అనగానే అమ్మో వీళ్ళిద్దరు ఏంటో ఒకేలా ఉన్నారు, ఒకే బట్టలు వేసుకున్నారు, ఒకే హైట్ ఉన్నారు, అన్ని కొలుస్తారు, జుట్లు ఎంత ఒకలా ఉంది అనుకొని చెప్పి ఇదంతా స్పెషల్ గా అనిపిస్తుంది అనమాట.
అంటే మీ ఇద్దరు ఒకేలాగా ఉన్నారు, మీ ఇద్దరు అభిప్రాయాలు కూడా ఒకేలా ఉంటాయా?
ఇద్దరు ఒకటే, ఇష్టాలు లే అయిష్టాలు ఇవన్నీ ఒకటే.
ఏదైనా ఒకటే మా ఇద్దరికి. తనకి నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది తనకి ఇష్టం, అలా అనమాట.
నవ్య దివ్య అనే పిలుస్తారు, కన్ఫ్యూజన్ అయిపోయి చాలా.
ఒకళ్ళని ఇద్దరు పేర్లతో పిలుస్తారు. అప్పుడు ఇద్దరం పలుకుతాం కదా. నా పేరు తిను పలుకుతుంది, తిని పేరు నేను పలుకుతాను.
అంటే చూడడానికి అయితే మాకు నిజంగా చెప్తున్నాను, అస్సలు నాకే నేను నమ్మలేకపోతున్నాను. రెండు ఒకటి ఒక జెరాక్స్ ఒక ఒరిజినల్ పెడితే ఏది ఏదైనా చెప్పలేం. ఇద్దరైతే మాత్రం అలా ఉన్నారు. అసలు ఈ పరిస్థితి మీరు బయటికి వెళ్తుంటారు కదా, అప్పుడు మీకు ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది?
చాలా కన్ఫ్యూజన్గా అంటే ఎప్పుడు చూడలేనట్టుగా చూస్తారు, ట్విన్సా అని. కానీ బాగుంటది, హ్యాపీగా ఫీల్ అవుతాం. అంటే అదొక ఎక్సైట్మెంట్ కదా.
అంటే మమ్మల్ని కూడా ఒక ఫేమస్
చూస్తున్నారు కాబట్టి బాగుంటది.
బాగా హ్యాపీగా ఉంటాం.
ట్విన్స్ కదా, అంటే ఎట్లా ప్రతి విషయంలో ఒకేలా డ్రెస్సులు కానీ ఒకటి కానీ చూస్తుంటారా?
అవును, ఇద్దరు ఒకేలా చూస్తారు. డిజైన్ కూడా ఏం డిజైన్ కూడా చేంజ్ అవ్వదు, సేమ్ ఒకటే డ్రెస్, అన్నీ సేమే. అప్పుడప్పుడు మదర్ అండ్ ఫాదర్ కూడా కన్ఫ్యూజ్ అవుతారు మా ఇద్దరిని. నిద్ర లెగ్సాక అయితే ఇద్దరు ఎగ్జాక్ట్ ఒకలా ఉంటాం. అప్పుడప్పుడు టీచర్స్ కూడా కన్ఫ్యూజ్ అవుతారు, ఒకరికి వేయాల్సిన మార్క్స్ ఇంకోళ్ళకి వేసేయడం, అలా చేంజ్ అవుతూనే ఉంటుంది చాలాసార్లు.
అంటే మీ మదరు ఫాదరు ఓకే, మీ ఇంటికి గెస్ట్లు వస్తుంటారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు?
వాళ్ళు ఎప్పుడు ఒకరిని పిలవ ఇంకోళ్ళు ఇంకోళ్ళు పోయి అలా అలా చాలాసార్లు అయ్యింది. మా టీచర్స్ కూడా కన్ఫ్యూజ్ అయిపోయి ఇప్పుడు నా పేరు పిలిస్తే తను వెళ్ళిపోవడం, తన పేరు పిలిస్తే నేను వెళ్ళడం, ఇద్దరు టీచర్స్ కూడా కన్ఫ్యూజ్ చేస్తాం.
తల్లి ఏం పేరు నీ పేరు?
రమ.
నీ పేరమ్మా?
లత.
అంటే మీరు అంటే ఇంకా సేమ్ టు సేమ్, అసలు ఎవ్వరూ కూడా మిమ్మల్ని చూసిన తర్వాత అసలు దీనైతే అసలు పోల్చుకోలేరు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటది?
ఇంట్లో గుర్తుపట్టేస్తారు, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోతుంది కాబట్టి గుర్తుపట్టేస్తారు. కానీ బయట
అంటే స్కూల్లో చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మొదట్లో మీకు ఎలా ఉండేది?
అంటే గుర్తుపట్టడానికి చాలా కష్టపడేవారు. అంటే మాకు కూడా గేమ్ ఫీలింగ్ లా ఉండేది, వాళ్ళతో ఏదో ఆట పట్టిద్దాం అలా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు బాగా.
అంటే వాళ్ళతో పాటు మీ చుట్టాలు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు అంటే లత అని తన్ని ఎలా ఉంది అలా ఎలా ఎలా
ఇప్పటి వరకు గుర్తుపట్టలేదు ఎవరు.
ఇప్పుడు వరకు
ఎవరు గుర్తుపట్టలేదు. అమ్మ వాళ్ళైతేనే గుర్తుపడతారు మాకు.
ఇప్పుడు నేనే గుర్తుపట్టలేను. ఇప్పుడు మీ ఇద్దరు ఇలాగ జరిగారంటే ఇటు పక్క నుండి ఇటు పక్క అసలు నేను ఎవరెవరో పోల్చుకోలేని పరిస్థితి ఉంది అసలు. అంటే మీకు ఎలా ఉంది ఫీల్?
ఇది ఒక బ్లెస్సింగ్ మాకు ట్విన్స్ గా పుట్టడం నిజంగానే. ఒక యూనిక్ ఫీల్ ఉంటది బయట ఎక్కడైనా సరే.
నాకు చెల్లిలా నువ్వు వద్దు అనుకోని అనుకుంటారు, కానీ మేము ఎప్పుడైతే అలా అనుకోలేదు.
మీ పేరెంట్స్ వచ్చారు ఎక్కడికి?
మమ్మీ వచ్చారండి.
చేరి మీ మమ్మీ ఎక్కడున్నారు?
Mummy mummy mummy.
Madam, ఇప్పుడు మీ పాపలు అయితే ఒకేలా అంటే ఇంకా ట్విన్స్ అన్నందుకు ట్విన్స్ అంటే ఒకే ప్రింట్లా ఉన్నారు. ఇంట్లో ఎలా ఉంటుంది పరిస్థితి?
ఇంట్లో కూడా అలానే ఉంటదండి. వాళ్ళిద్దరూ దెబ్బలాడుకున్నారు అనుకోండి, మేము మధ్యలోకి వెళ్తే మా ఇద్దరు సీరియస్ అవుతారు. మేము ఇప్పుడు ఏమనుకున్నాం, నువ్వు మామీ సీరియస్ అవుతున్నా అంటే మరి ఇద్దరు అరుచుకుంటున్నారు కదా, ఏం లేదు మాట్లాడుకుంటున్నాం అంటే మమ్మల్ని తిట్టే ఛాన్స్ కూడా ఇవ్వరు ఒకళ్ళకి కూడా. అలా ఉంటది, అంత బాండింగ్ ఉంటది వాళ్ళిద్దరికి, చాలా బాగుంటది.
వాళ్ళతో మాట్లాడడం వాళ్ళు నిజంగా కాలేజీల్లో కానీ అట్లా కన్ఫ్యూజ్ అవుతుంటారు. మన ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంట్లో మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా గుర్తుపెట్టేస్తారా?
ఇంట్లో కూడా కన్ఫ్యూజ్ అవుతుంటామండి. అగో చిన్నది నేను ఇప్పుడే చెప్పాను చిన్నదానికి అంటారు ఆయన. ఏమో డాడీ నీకు చెప్పారు కదా అంటే నాకెక్కడ చెప్పారమ్మా అంటది ఏదైనా ఇష్యూ అయితే. అవును దానికి చెప్పలేదు పెద్దానికి చెప్పావంటే, అవునా ఏమ్మా నేను ఇందాక ఎవరితో మాట్లాడాను అంటారు వచ్చి. అంటే ఇలా ఉంటది. ఆ క్షణం చాలా హ్యాపీగా ఉంటది ఆ మూమెంట్ కూడా అండి.
ట్విన్స్ పుట్టారు, అది చాలా అదృష్టం, చాలా రేర్గా పుడతారు. మీకు ఎటువంటి అనుభూతి చెందారు అప్పుడు పుట్టిన వెంటనే?
అండి?
పుట్టిన వెంటనే ఎటువంటి అనుభూతి చెందారు ట్విన్స్ అని తెలియగానే?
అవును, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ముందు డాక్టర్కి అయితే చెప్పడానికి వాడు ముందు భయపడ్డారు. ఎందుకంటే జనరల్గా ఆడపిల్లలు అంటే చాలా మంది తల్లి ఒకళ్ళంటే ఈ రోజుల్లో చాలా ఫీల్ అవుతున్నారు. అలా ఇద్దరు ఆడపిల్లలు అంటే ఈమె ఎలా రియాక్ట్ అవుతారని చెప్పమంటే ఎవరండి అంటే పర్లేదమ్మా పర్లేదమ్మా అంటున్నారు. చెప్తానులేను, పర్లేదు మేడం చెప్పండి, ఎవరో ఒకళ్ళు నాకు ఎవరో ఎలా ఉన్నారు ఇద్దరు అంటే ఇద్దరు లక్ష్మీదేవిల్లో ఉన్నారమ్మా ఆడపిల్లలు అన్నారు. ఓ చాలా thanks అంటే, ఓ అమ్మ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని నేను ఎంతవరకు చెప్పలేదు అన్నారు. కానీ వాళ్ళు ఎదుగుదల అలా అంటే ప్రతి ఇయర్ మేము అలా హ్యాపీగా ఒక్కొక్క మెట్టు అంటే ఆనందం ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గలేదండి వాళ్ళని చూసుకుంటాను. భగవంతుడు వాళ్ళిద్దరిని మా ఇంట్లో పుట్టించడం మేము చాలా లక్కీ అని అనుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది అయితే.
Thank you madam.
That twins డేలో ఇంతమందిని చూడడం కూడా ఇంకా మరీ మరీ హ్యాపీగా ఉందండి, చాలా ఆనందంగా ఉందండి.
Thank you madam.
Thank you, thank you.
ఇది తల్లిదండ్రులు అయితే చెప్తున్న పరిస్థితి. మా వాళ్ళు పుట్టిన కాడి నుంచి అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు నిజంగా ఒకేలా ఉండడం కూడా కాదు, వాళ్ళ అభిప్రాయాలు కూడా ఒకేలాగా ఉన్నాయి. ఇప్పుడు వరకు వాళ్ళ ద్వారా మాకు గుర్తింపే దక్కింది తప్ప ఎటువంటి ఇబ్బంది కలగలేదని చెప్పే పరిస్థితి కనబడుతుంది.